పెదబయలు మండలంలో రేపు ఆదివారం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని అభ్యుదయ సేవా సంఘం సంఘ సభ్యులు, పెదబయలు మండల ఉద్యోగులు, మేధావులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, రాజకీయ నాయకులకు మా ఆహ్వానం పలుకుతుంది. కాబట్టి దయచేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించడం ఉదయం 10 గంటలకు మీరందరూ స్వచ్ఛందంగా హాజరు కావాలని చెప్పేసి సంఘం తరపున నేను మనవి చేస్తున్నాను. నేడు భారత రాజ్యాంగాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకిచ్చినటువంటి హక్కులు, చట్టాలను కాలరాస్తున్న నేపథ్యంలో ఈ జయంతి ఉత్సవాల ద్వారా మన యొక్క గళాన్ని ప్రజలకు, విద్యార్థులకు, మేధావులకు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను, మా సంఘం అనుకుంటుంది. కాబట్టి దయచేసి స్వచ్ఛందంగా మీరందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలకు స్వచ్ఛందంగా ఉదయం 10 గంటలకు హాజరు కావాలని చెప్పేసి జై భీమ్ తెలియజేస్తున్నా.